నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బక్రీదు పండుగ సందర్భంగా యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా మీ ఇంటికి చేరుస్తారు. Packing free, port tax, documentation ఛార్జీలు, ఇన్సూరెన్స్ లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాల్లో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోకి ఇండియా మరియు చైనా నుంచి దిగుమతి అయ్యే కొన్ని వస్తువులపైన కువైట్ దేశం భారీగా ట్యాక్సులు, తారీఫ్లను పెంచింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఇండియా, చైనా నుంచి వచ్చే శానిటరీ వేరు దిగుమతులపైన యాంటీ డంపింగ్ సుంకాలను విధిస్తూ Kuwait customs acting director general Fatima Al Khalaf గారు కొత్త కస్టమ్స్ ఉత్తర్వులను జారీ చేశారు. కొత్త తారీఫ్ రేట్లు 21.4% నుంచి 83.4% వరకు ఉంటాయని తెలిపింది. 2025 కస్టమ్స్ ఇన్స్ట్రక్షన్ నెంబర్ 25 కింద జారీ చేయబడిన ఈ ఉత్తర్వులు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ GCC దేశాల ద్వారా కువైట్లోకి ప్రవేశించే దిగుమతులకు వర్తిస్తుంది. ఇది ప్రత్యేకంగా వాష్ బేసిన్లు, బాత్ టబ్బులు, బిటేట్లు, టాయిలెట్ సీట్లు, ఫ్లాష్ ట్యాంకులు, యూరినల్స్, పింగాణీతో తయారు చేసిన ఇలాంటి స్థిర శానిటరీ వస్తువులు వంటి ఉత్పత్తులపైన ఈ తారీఫ్ కింద ఉన్నాయి. ప్రస్తుతం కస్టమ్స్ సుంకాలు అదనంగా యాంటీ డంపింగ్ సుంకాలు విధించబడతాయి. వస్తువుల CIF ఖర్చు, బీమా, సరుకు రవాణా విలువ ఆధారంగా లెక్కిస్తారు. దర్యాప్తులో గుర్తించబడిన డంపింగ్ మార్జిన్లు చైనా కంపెనీలకు 33.8% నుంచి 51% వరకు ఉంటే, భారతీయ కంపెనీలకు 21.4% నుంచి 83.4% వరకు ఉంటాయని తెలిపారు. కువైట్ దేశం తన దేశీయ పరిశ్రమను రక్షించుకోవడానికి చేస్తూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఈ సుంకాలు జూలై 8 నుంచి 5 సంవత్సరాల పాటు అమల్లో ఉంటాయని చెప్పేసి అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం కువైట్ దేశంలో ఉన్న దేశీయ పరిశ్రమ ఏదైతే ఉందో, కువైట్లో కొన్ని కంపెనీలు మనం చూసుకుంటే బాత్రూమ్కు సంబంధించిన పింగాణీలు కానీ బేసిన్లు కానీ అవన్నీ తయారు చేస్తూ ఉన్నాయి. వాటిని కాపాడుకోవడానికి విదేశాల నుంచి వస్తూ ఉన్న ఏవైతే యొక్క పింగాణీలకు సంబంధించిన, ఏవైతే బాత్రూమ్కు సంబంధించిన అన్ని వస్తువులు వస్తూ ఉన్నాయి కదా విదేశాల నుంచి, వాటిపైన భారీగా తారీఫ్లు, సుంకాలు, ట్యాక్స్ అయితే విధించడం జరిగింది. మరి దీనిపైన భారతదేశం మరియు చైనాలు ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.